న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా పేదవారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉందని నిడదవోలు నియోజకవర్గ ఇప్పటి వరకు 515 మంది లబ్ధిదారులకు 3 కోట్ల 57 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధిగా మంజూరు చేశారని రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. ఉండ్రాజవరం మండలం వేలివెన్నులోని టీడీపీ కార్యాలయంలో 48 మంది ముఖ్యమంత్రి సహాయ నిధి లబ్ధిదారులకు 34 లక్షల 91 వేల రూపాయల చెక్కులు పంపిణీ చేసిన అనంతరం అన్నారు.
ఏదైతే వైద్య సహాయం నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకుని వారు రియంబర్స్మెంట్ కోరుకుంటా ఉన్నారో వారందరికీ మరి ఈ రోజున 48 చెక్కులు 34,91,000 రూపాయలు ఆర్థిక సహాయం రూపంలో వారికి అందించడం వారి యొక్క ఆరోగ్యం పట్ల, భద్రత పట్ల ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి మనకు కనిపిస్తూ ఉంది. దాంతోపాటు ఇప్పటికీ సుమారుగా ఈ సంవత్సర కాలంలో 515 మందికి 3,57,00,000 రూపాయలు ఇవాళకి ఆర్థిక సహాయం ఒక్క ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారానే అందించడం జరిగింది. అంటే ప్రభుత్వం ఆలోచించేది ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, వారు సంతోషంగా ఉండాలి. మరో ప్రక్కన సంక్షేమం ఫరిడ వెళ్ళాలి, ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటూ సంక్షేమాన్ని పెద్ద ఎత్తున అందించాలి. మరో పక్కన ఉద్యోగాల కల్పన చేయటం కోసం ఈవేళ ఎక్కడెక్కడి నుంచో కంపెనీలు తీసుకురావటం, ప్రపంచ స్థాయిలో ఈ రాష్ట్రాన్ని నిలపాలి అనేటటువంటి ఒక లక్ష్యంతో, చిత్తశుద్ధితోటి 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతోటి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నడుస్తూ ఉన్నారు. ఈవేళ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి పార్టీ కార్యకర్త నాయకుడు కూడా కాలర్ ఎగరేసుకుని గర్వపడేటటువంటి విధంగా, కాలర్ ఎగరేసుకుని అంటే వైసీపీ వాళ్ళలాగా హత్యలు చేసి, మానభంగాలు చేసి, మర్డర్లు చేసి, దందాలు చేసి ఉన్న బిల్డింగుల్ని కూలగొట్టి కాదు, గర్వంగా గర్వపడేటటువంటి విధంగా పనిచేసి ప్రజలకి సేవ చేసి సంక్షేమాన్ని ఇచ్చి, అభివృద్ధినిచ్చి, ఉద్యోగాన్ని ఇచ్చి, ఉపాధినిచ్చి వారందరూ కూడా ఆనందంగా ఉండేటటువంటి విధంగా మరి మన అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఎన్డీఏ కూటమి నాయకుడు కూడా ఎంతో గర్వపడి కాలరెగరేసేటటువంటి విధంగా ఈవేళ కార్యక్రమాలు ఉన్నాయి. ప్రజలు కూడా దీన్ని ఆలోచించుకుని మళ్ళీ ఎక్కడా ప్రమాదంలో పడకుండా మంచి ఇదితోటి మీరు మన నాయకులు నలుగురికి కూడా మీ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.